Hi friends, welcome to Bobby truck vlogs. మనమైతే రాజమండ్రి ఆటోనగర్లోకి అయితే వచ్చాం. మన బండికి అయితే గ్రీజ్ పెట్టిద్దామని వచ్చాం అనమాట. ఇంకా మనకైతే మన బండికి కొన్ని చిల్లర పనులు అయితే ఉన్నాయి. ఆ పనులు కూడా మొత్తం అన్ని చేయించేద్దామని టైర్లు గట్రా అన్ని తెప్పించాలన్నమాట. మనమైతే ఈ కాడి నుంచి అయితే లాంగ్ ట్రిప్లు అయితే పెడతాం. ఈ కాడి నుంచి అయితే భద్రాచలం, ఇంకా రాయపూర్ అయితే జామెలపూర్లో అయితే మనకైతే తోలకం అయితే వచ్చింది. ఇప్పుడైతే మన బండికి అయితే ఆటోనగర్లో అయితే ఫోర్ వీల్ గ్రీజ్ అయితే మొత్తం పెట్టించేస్తాం. ఇంకా చిల్లర పనులు గట్రా అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా చేయించేస్తాం. ఈ కాడి నుంచి అయితే మనం అయితే లాంగ్ ట్రిప్లు అయితే వెళ్తాం. మొత్తం ఆటోనగర్ అంతా ఖాళీగా ఉంది. మనమైతే మెకానిక్ షెడ్కి అయితే వచ్చేసాం. ఈ అన్న వాళ్ళతో అయితే, మెకానిక్ అన్న వాళ్ళతో అయితే మాట్లాడాం. బండి అయితే పెట్టేయమని చెప్పారు. ఈ షెడ్ అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. లేకపోతే మన బండి అయితే పని అవుద్దో లేదో అనుకున్నాం. మనమైతే బండి వచ్చిన వెంటనే అయితే బండి అయితే పెట్టేయమని చెప్పారు. అందులో టైర్లు ఇప్పమన్నారు. మా డాడీ అయితే లూజ్ చేస్తున్నారు. మా డాడీ ఎప్పలాగైతే నన్ను అయితే ఇప్పమన్నారు. ఇతనేనమాట మెకానిక్. ఇతని పేరు వచ్చేసి శ్రీను అనమాట. మనం అయితే ఎప్పుడు వచ్చినా ఈ షెడ్లోనైతే చేయిస్తాం. మనకు అయితే ముందు చిన్న బండి ఉన్నప్పుడు కూడా అయితే ఈ షెడ్లోనే మన పని అయితే చేయించేవాళ్ళం. మనమైతే ఆటోనగర్ ఎప్పుడు వచ్చినా అయితే ఈ షెడ్లోనైతే చేపిస్తాం. మనమైతే టైర్ ఇప్పినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఇప్పాలన్నమాట. ఒక్కోసారి టైర్ ఇప్పడం మీదకైతే వచ్చేద్ది. ఒకసారి అయితే మా చిన్న బండి టైర్ తిప్పినప్పుడు అయితే కారు మీద పడిపోయింది అనమాట టైరు. మనమైతే చాలా జాగ్రత్తగా ఇప్పాలి. ఈ టైర్ అంటే మొత్తం రెండు జాకీలు వేపేసాం అనమాట. రెండు జాకీలు వేపేసి అయితే ఈ టైర్ ఇప్పేసిన వెంటనే అయితే రైట్ సైడ్ టైర్ అయితే తిప్పేస్తాం. మనకైతే ఇలా గమ్మున ఇప్పించుకుంటే పని కూడా అయితే గమ్మున అయిపోద్ది అనమాట. లోపల టైర్ అయితే రావట్లేదు. ఈ టైర్లు ఇప్పి అయితే చాలా రోజులు అవుతుంది, మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి, రావట్లేదు. ఈ షెడ్లు అయితే మొత్తం అయితే నలుగురు ఉంటారనమాట మెకానిక్లు. ఒక అతను అయితే వచ్చాడు, ఇంకా ముగ్గురు అయితే రాలేదనమాట. అందుకనైతే బళ్ళు కూడా అయితే పెద్ద లేవు ఇక్కడ. అందుకని మన బండి అయితే గమ్మున అయితే టైర్లు అయితే తిప్పేయమన్నారు. మనమైతే లెఫ్ట్ సైడ్ వీల్ అయితే తిప్పేసాం హౌసింగ్లు. మొత్తం టైర్లు అన్నీ పెట్టించేస్తాం గ్రీజు. మనమైతే ఇప్పుడు మొత్తం గ్రీజ్ పెట్టించేస్తాం. ఇంక సంవత్సరం దాకా చూసే పని అయితే లేదు.
మన పని అయితే అయిపోయింది. టైర్లు గట్రా అయితే తెప్పించుకున్నాం. ఈ మెకానిక్ అన్న వాళ్ళు అయితే తిప్పుతున్నారు ఇప్పుడు. మనమైతే బండి కొన్న కాడి నుంచి అయితే అసలు గ్రీజ్ అయితే పెట్టలేదనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట గ్రీజ్ అయితే పెట్టేస్తున్నాం. బండి మన దగ్గరికి వచ్చిన కాడి నుంచి అయితే అసలు గ్రీజ్ అయితే పెట్టించలేదు. మొత్తం షెడ్ అంతా ఖాళీగా ఉందనమాట. మన బండి పని అయితే చేస్తున్నారు. ఒకవేళ వేరే బండి కూడా ఉంటే మన బండి అయితే చాలా లేట్ అయిపోదును. వచ్చిన వెంటనే అయితే మన బండి అయితే పెట్టేయమన్నారు. నేనైతే అసలు అయితే బండి పని అయితే అవ్వదు అనుకున్నాను. మనమైతే టైర్లు ఇప్పడం వెంట వెంటనే పని అయిపోవడం అయితే బాగానే అయిపోతుంది.
మనమైతే గ్రీజు గట్రా అన్నీ తీసుకున్నాం, ఆయిల్ సీల్ గట్రా అన్నీ కొనేసాం. అసలు గ్రీజ్ ఎప్పటి నుంచో పెట్టిద్దాం అనుకుంటున్నాం, ఈ రోజుకైతే సెట్ అయింది. ఈ డ్రమ్ము చాలా బరువు ఉంటుంది అనమాట. ఈ డ్రమ్ము కూడా అయితే ఊడి రావట్లేదు, మొత్తం తుప్పేడేసినాయి. మొత్తానికైతే మనమైతే రైట్ సైడ్ కూడా అయితే ఇప్పేసాం అనమాట టైర్లు. మొత్తం అన్ని టైర్లు అన్నీ ఇప్పేసిన తర్వాత ఈ డ్రమ్ములు గట్రా తీసిన తర్వాత మొత్తం అప్పుడైతే డీజిల్తో అయితే కడిగేస్తారనమాట సామాన్లు. బేరింగ్లు గట్రా అన్నీ బయటికి తీస్తారు. ఇప్పుడైతే డీజిల్తో అయితే కడుగుతారు వాళ్ళు. ఇప్పుడైతే రైట్ సైడ్ కూడా అయితే ఓపెన్ చేస్తున్నారు. రెండు వీళ్ళు ఒకసారి ఓపెన్ చేసి అప్పుడైతే ఒకసారి అయితే కడిగి అయితే మళ్ళీ వేసేస్తారు. ఇక్కడైతే పని అయితే పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నారు. ఇంకా మెకానిక్ అన్న వాళ్ళు అయితే ఇంకా వాళ్ళు అయితే ఇంకా గమ్మునైతే పని అయిపోద్ది మనకి. ఇంకా ముగ్గురు ఉన్నారనమాట, వాళ్ళు కూడా వస్తే గమ్మునైతే పని అయిపోద్ది. ఇతనైతే ఒక్కడే ఉన్నాడనమాట. రెండు వీళ్ళు ఒకసారి ఇప్పి అయితే డీజిల్తో అయితే కడగాలి. ఇంకా మెకానిక్ అన్న వాళ్ళు అయితే గమ్మున వచ్చేస్తే వాళ్ళు అయితే కడిగేస్తారు. ఒక్కోసారి అయితే డ్రమ్ అయితే ఊడి రాదనమాట మన.
Right side wheel left side wheel అయితే ఒకసారి అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడైతే డీజిల్ అయితే బేరింగ్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నారు. మన బండిలో నుంచి అయితే 5 లీటర్లు అయితే డీజిల్ అయితే తీసాము. ఇప్పుడైతే ఈ డీజిల్ అయితే మొత్తం బేరింగ్లు అబ్బులు అయితే నీట్గా అయితే చేసేస్తారు. మనమైతే డీజిల్ అయితే క్లీన్ చేసుకోవడం వల్ల అయితే మొత్తం తెల్లగా అయితే వచ్చేస్తాయి అన్నమాట బేరింగ్లు మొత్తం.
బేరింగ్లు మొత్తం అయితే నీట్గా కడిగేసారనమాట. మొత్తం అబ్బు కూడా అయితే నీట్గా చేసేసారు. ఇప్పుడైతే బ్రేక్ లైనర్ల దగ్గర అయితే నీట్గా అయితే చేస్తున్నారు. మనకైతే మొత్తం అన్నీ ఒకసారి అయితే కడిగి అయితే గ్రీజ్ అయితే పెడతారు. ఇందాకైతే మెకానిక్ అన్న వాళ్ళు అయితే రావాలని చెప్పాను కదా, వెళ్ళాను అనమాట. ఇప్పుడైతే వచ్చేసారు. ఇతని పేరు అయితే చంటి అనమాట. ఈ అన్నయ్య వాళ్ళ డాడీ అనమాట ఇతను. వీళ్ళైతే గ్రీజ్ అయితే పెట్టేశారు. లెఫ్ట్ సైడ్ వీళ్ళకి అయితే గ్రీజ్ అయితే పెట్టడం అయిపోయింది. టైర్లు కూడా అయితే ఎక్కిచ్చేసాం. ఇప్పుడైతే రైట్ సైడ్ వీళ్ళకి అయితే గ్రీజ్ అయితే పెడుతున్నారు. డ్రమ్ముకి అయితే మొత్తం గ్రీజ్ అయితే పెట్టేశారు. ఇప్పుడు బేరింగ్లు కట్ అయితే పెడుతున్నారు. మొత్తం హౌజింగ్లు అయిపోయిన తర్వాత అయితే డమ్మీలు అయితే ఇప్పేస్తాం. డమ్మీలు అయినా ఫ్రంట్ అయినా ఇప్పుతాం అనమాట. ఫ్రంట్ ఇప్పిన తర్వాత అయితే డమ్మీలు అయితే ఇప్పుతాం.
మనకైతే గ్రీజ్ మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం బ్రేకులు మొత్తం చిన్న చిన్న ఇంకా పనులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఏకం అయితే లీక్ అయిపోతుంది, అది కూడా అయితే చేంజ్ చేస్తాం. మన పక్కన ఉన్న బండి కూడా అయితే అది కూడా అయితే గ్రీజులు పెట్టాలన్నమాట. ఆ బండికి కూడా మన బండి అయిపోయాక అయితే పెడతారు. మనమైతే ప్యాకింగ్లో కట్టి అయితే ముందైతే కొనేసుకుందాం. ఇవి అయితే ఫ్రంట్ అయ్యి అనమాట. రైట్ సైడ్ అబ్బు కూడా అయితే ఎక్కించేసారు. ఇప్పుడైతే బేరింగ్లు పెట్టేస్తే ఇది కూడా అయిపోయినట్టే. ఇది అయిపోయిన వెంటనే అయితే మనం అయితే ఫ్రంట్ టైర్లు అయితే తిప్పేస్తాం. ఫ్రంట్ అయిపోయిన తర్వాత అయితే డమ్మీలు అయితే తిప్పుతాం. మనకైతే మొత్తానికి అయితే ఎక్కించేసారనమాట. ఇప్పుడైతే చిన్న పొట్టు అయితే కొడతారు వీళ్ళు. అయితే చిన్న బోల్ట్ లాగా ఉంటుంది అనమాట. ఆ బోల్ట్ అయితే పొట్టు అయితే వేస్తారు.
మనమైతే భోజనం టైం అయిపోయిందని చెప్పేసి అయితే భోజనం చేయడానికి వెళ్ళాం. అంతలోకి అయితే అన్న వాళ్ళు అయితే మనకైతే హౌసింగ్ టైర్లు అయితే రైట్ సైడ్ అయితే టైర్లు వేస్తారు. ఫ్రంట్ టైర్లు కూడా తిప్పేసారు. మనకైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే ఇద్దరు ఉన్నారనమాట. ఇద్దరు అయితే తిప్పేస్తున్నారు. మనకైతే పని కూడా చాలా తొందరగా అవుతుంది అనమాట. ఆల్రెడీ అయితే డ్రమ్ము బేరింగ్లు గట్రా అన్ని బయటకు తీస్తారు. మనకైతే రైట్ సైడ్ అయితే వీలైతే డీజిల్తో కడిగేసారు. అప్పుడైతే గ్రీజ్ కూడా అయితే పెట్టేస్తున్నారు. మన ఫ్రంట్ టైర్లు కూడా అయితే సూపులు అయితే తెప్పించేస్తున్నాం. సూపులు అయితే తెప్పించి అయితే నీట్గా అయితే ఫాటర్ అయితే కొట్టేస్తున్నాం. పనిలో పని అని చెప్పేసి అయితే మన ఎయిర్ ఫిల్టర్ కూడా అయితే మొత్తం దుంపేసింది, దాన్ని కూడా అయితే క్లీన్ చేయించేస్తున్నాం. మనమైతే టైర్లు వేసిన కానీ అసలు సూపులు అయితే తిప్పలేదనమాట. ఇప్పుడైతే సూపులు తెప్పించి అయితే ఫాటర్ అయితే కొట్టేస్తున్నాం.
మనమైతే టైర్ల షాప్కి వెళ్ళి వచ్చినప్పటికైతే వీళ్ళు అయితే డ్రమ్ములు అయితే ఎక్కించేసారనమాట. ఫ్రంట్ కూడా అయితే అయిపోయింది. మనకైతే ఇప్పుడు దాకా అయితే హౌసింగ్ టైర్లు ఫ్రంట్ టైర్లు అయితే అయినాయి. ఇంకైతే డమ్మీ టైర్లు ఉన్నాయన్నమాట. ఫ్రంట్ అయితే టైర్లు ఎక్కించేసిన అయితే డమ్మీలు అయితే తిప్పేస్తాం. ఫ్రంట్ టైర్లు అయితే ఎక్కించేసాం అనమాట. ఇప్పుడైతే డమ్మీ టైర్లు అయితే తిప్పేసాం. రెండు వీళ్ళు అయితే తిప్పేసాం అనమాట. ఇక్కడైతే వర్షం అయితే వచ్చింది. వర్షం అయితే వచ్చి అయితే పని అయితే ఆగిపోయింది అనమాట. టైర్లు అయితే తిప్పాం, ఇంకా డ్రమ్ములు గట్రా అయితే తీయలేదు.
మనమైతే డమ్మీ టైర్లు అయితే బేరింగ్లు గట్రా దింపేశారనమాట బయటికి. డ్రమ్ము గట్రా తీసేశారు. అంతలోకి అయితే లైట్గా అయితే చినుకులు పడుతున్నాయి. చినుకులు పడినా కూడా అయితే ఈ అన్నయ్య అయితే బేరింగ్ సామాన్లు అయితే మొత్తం అన్నీ కడిగేస్తున్నాడు. వర్షం వస్తుందని చెప్పేసి అయితే ఈ అన్నయ్య కూడా అయితే కొంచెం అయితే నేను కూడా సాయం చేస్తున్నాను. లైట్గా అయితే చినుకులు పడుతున్నాయి, ఈ అన్నయ్య అయితే కడిగేస్తున్నాడు, నేనైతే తుడుతున్నాను అనమాట. పొద్దున్నుంచి వర్షం లేదు, అయినా కూడా అయితే ఇప్పుడైతే లైట్గా అయితే చినుకులు పడుతున్నాయి. మనకి మొత్తం అంతా అయిపోయిందనమాట. డమ్మీ టైర్లు వచ్చినప్పటికైతే వర్షం వచ్చింది. టైం అయితే ఇప్పుడైతే 5 అవుతుందనమాట. వర్షం వచ్చి అవుతుంది. ఇది చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఒక పక్క నుంచి అయితే ఎండ వస్తుంది, ఒక పక్క నుంచి అయితే వర్షం వస్తుంది చినుకులు.
బయటకు వచ్చేస్తుంది.
డ్రమ్ అయితే ఎక్కించేసారనమాట. గ్రీజు గట్రా అన్నీ పెట్టేశారు. ఇంకైతే రైట్ సైడ్ డ్రమ్ అయితే ఎక్కించాలి. ఇంకా బ్రేక్ సెలెక్ట్ అయితే పోయిందనమాట. బ్రేక్ సెలెక్ట్ అయితే చేస్తున్నారు. లాస్ట్ డ్రమ్ అనమాట ఇది. ఇప్పుడు రైట్ సైడ్ డ్రమ్ అయితే ఎక్కిస్తున్నారు. ఇంకా గ్రీజు కట్ట అయితే ఇంకా పెట్టలేదనమాట. మనకి పని అయినప్పటికీ అయితే చీకటి అయితే అయిపోయింది. అబ్బాయి అయితే ఎక్కించేసారనమాట. ఇప్పుడైతే బేరింగ్లు అయితే పెడుతున్నారు. మనకైతే ఇంకా బ్రేక్ సెలెక్ట్ అయితే ఇంకా అవ్వలేదనమాట. అది అయితే చేస్తున్నారు. మనకైతే ఇప్పుడైతే లాస్ట్కి వస్తుందన్నమాట పని. ఇప్పుడైతే బేరింగ్ రేట్ అయితే అయిపోయినట్టే. మనకైతే వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. టైర్లు గట్రా అన్నీ మొత్తం అన్నీ ఎక్కించేసుకున్నాం. మనం అయితే మొత్తం పని అయినప్పటికైతే 7 అయితే అయిందనమాట. టైర్లు గట్రా అన్నీ ఎక్కించేసుకున్నాం. వీళ్ళైతే వర్క్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే చేశారనమాట. ఇది ఈ అడ్రస్ వచ్చేది షెడ్ అడ్రస్ వచ్చేది ఆటోనగర్ 10వ నెంబర్ రోడ్డు అనమాట ఇది. ఈ షెడ్ అయితే చంటి శ్రీను అనమాట. వర్క్ అయితే చాలా బాగా చేశారు ఇద్దరు. ఈ వీడియో అయితే ఎక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.